అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రాలు. మరి అందరికీ calvary కిరణాలు పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న బిడ్డలందరికీ, మరి దైవజనులు వారి కుటుంబాలకు, మరి ఎవరెవరి ద్వారా పరిచయం అవుతున్నారో బిడ్డలందరికీ కూడా వందనములు, శుభములు తెలియజెప్తున్నాను. Praise the Lord. దేవునికి స్తోత్రం. పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరచుకొని మరి ప్రార్థనలో కొనసాగుదాం. హల్లెలూయా. దైవా ప్రేమ పృథ్వీలోని అన్నిటినీ మించును, యేసు మాలో నివాసించు అది మా విముక్తియే. దైవా ప్రేమ పృథ్వీలోని అన్నిటినీ మించును, యేసు మాలో నివాసించు యాది మా విముక్తియే. నీ కామూల్య ప్రేమాయందు నీవు ప్రేమమూర్తివే, నీ దాసులమైన మమ్ము కృపతో రక్షించుము. మమ్ము సంరక్షించు శక్తి నీకుండు మా ప్రభువా, ఎన్నాడెన్నాడే నీ నీదు సన్నిధిని పాయము. నిన్ స్తుతించుచుండి మేము సర్వదా సేవింతుము. నిన్ ప్రార్థించి పూర్ణ ప్రేమ మేమతిశయింతుము. క్రొత్తగా మమ్ము సృజించి పాపమెల్లా పాపుము, మాకు స్వస్థతను సంగి గొప్ప రక్ష చూపుము. భక్తి అభివృద్ధి పొంది స్వర్గమందు చేరగా వింతనుంది ప్రేమాస్తుతి నీ కర్పింతుమెప్పుడు. దైవా ప్రేమ పృథ్వీలోని అన్నిటినీ మించును, యేసు మాలో నివాసించు యాది మా విముక్తియే. నీ కామూల్య ప్రేమాయందు నీవు ప్రేమమూర్తివే, నీ దాసులమైన మమ్ము కృపతో రక్షించుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, కనికర సంపన్నుడవు నాయన, మీకు స్తోత్రాలు. రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, ఆయన నిరంతరము మా వైపే చూస్తూ ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడనే వాగ్దానం మా పట్ల నెరవేర్చి ఆయన మీ సహాయము, మీ ప్రేమ, మీ ఆదరణ ద్వారా మమ్మల్ని అందరినీ ఈ వారమంతా కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క ఆదివారం రాత్రికాల సమయం వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు. రాబో నూతన వారంలో కూడా నాయన మీ యొక్క కృపను, మీ బలమును, మీ యొక్క సహాయంను, మీ ఆదరణను దయతో మమ్మల్ని అందరినీ క్షమించి మాలో మాటి మాటికి పడిపోకుండా, తప్పిపోకుండా, జారిపోకుండా, నీకు ఆయన విరోధంగా ఏ కార్యాలు చేయకుండా నాయన పరిశుద్ధులంగా ఉండటానికి, నాయన పరలోక వారసులు కావటానికి మీ కృప దయ చూపించండి. బుద్ధిగల కన్యకల వలె సిద్ధపాటు మనసు దయచేయమని మొరపెడుతున్నానయ్యా, మీకు స్తోత్రాలు. అదేవిధంగా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన, ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నాయన తండ్రి, మేము అనుదినము బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము, వారిని హెచ్చరిస్తున్నాము. ప్రార్థన విజ్ఞాపనలో నాయన తండ్రి వారు స్థిరపడాలని, బలపడాలని, వారి కుటుంబాలు బాగుపడాలని, వారు వారి బిడ్డలు వారి పరిస్థితులు అన్నీ కూడా చక్కపడాలని మేము ప్రార్థిస్తున్నామయ్యా. మీరు ఆమె నన్ను ముద్ర వేస్తున్నారు. ఎంతోమంది సాక్ష్యాలు చెప్తున్నారు. సంతోషకరమైన సాక్ష్యాలను బట్టి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం నాయన. అవునయ్యా, సహాయం చేయగల శక్తిమంతుడు, అడుగుడే మీకు ఇవ్వబడును, వెదుకుడే మీకు దొరుకును, తట్టుడే మీకు తీయబడును వాగ్దానం ఇచ్చిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అని ప్రతి బిడ్డ నమ్మి విశ్వాసంతో నీ మీద ఆధారపడి నిన్ను ఆనుకొని నీ పాదాలు పట్టుకొని వారి వారి జీవితాల్లో ముందుకు సాగడానికి నాయన వారికి ప్రార్థనా జీవితము, పరిశుద్ధత జీవితము, క్రమము, పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుటకు నాయన వారు నిన్ను ఆనుకొని నీవు చెప్పినట్లుగా వాక్యానుసారమైన జీవితం జీవించటానికి వారికి నాయన తండ్రి బుద్ధిని జ్ఞానమును దయచేయమని వేడుకుంటున్నాను నాయన. Calvary కిరణాలు పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి. కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులను, పసిబిడ్డలను, యవనస్తులను, వృద్ధాప్యంలో ఉన్న వారిని నాయన, దైవజనులను, దేవుని సేవ చేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. వారి వారి ద్వారా ఎంతోమంది బిడ్డలు నాయన మరి ప్రార్థనా విజ్ఞాపనల కొరకు పరిచయం చేస్తూ వారు కూడా బాగుపడాలని నాయన తండ్రి పరిచయం చేస్తున్న ప్రతి బిడ్డలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. అది కూడా ఒక సేవనే నాయన. ఇతరులు బాధపడుతున్నప్పుడు చూసి ఊరుకోకుండా వారి కొరకు ప్రార్థించడము, ప్రార్థన చేయించడం అనేది కూడా ఒక గొప్ప నాయన మీకు ప్రేమకరమైనటువంటి విషయం.
ఆ యొక్క సేవను బట్టి మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను దర్శించండి నాయన. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగ సహాయం దయచేయండి. వారు చదువుకున్నటువంటి చదువులకు తగినటువంటి ఉద్యోగము దయచేయమని వేడుకుంటున్నాను. బిడ్డలు బాధపడకుండా నా దేవుడు గొప్పవాడు, ఆయన నాకు సహాయం చేస్తాడని నీ మీద ఆధారపడే బిడ్డలుగా తీర్చిదిద్దమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధ నాయన, ఆ బిడ్డలు ఎక్కడ ఏ విధమైన ఉద్యోగాలు చేయాలో మీరు స్థిరపరిచి నడిపించమని, వారి వారికి తగిన విధమైన ఉద్యోగాలు దయచేయమని, సంతోషం దయచేయమని, కాపుదల దయచేయమని వేడుకుంటున్నాను. ఎవరూ బాధపడకుండా సహాయం చేయండి అయ్యా. అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు దైవ జ్ఞానం దయచేయండి, నడిపింపు దయచేయండి, వారి అధికారులకు లోబడినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా వారందరికంటే ముందు మీరు చెప్పినట్లుగా వినటానికి, వాక్యానుసారంగా జీవించడానికి సహాయం చేయండి అయ్యా. జ్ఞానం దయచేయండి. ఈ లోకంలో బ్రతకాలంటే దైవ జ్ఞానం కావాలి నాయన, ప్రార్థనా జీవితం కావాలి. అటువంటి జీవితం వారికి దయచేయమని మొరపెడుతున్నాను. అదేవిధంగా నాయన, వివాహం కావాల్సిన బిడ్డలకు వివాహాలు జరిగించండి. వివాహం అన్ని విషయాల్లోకి పరిశుద్ధమైనది అన్నారు. వివాహాల కొరకు సిద్ధపడిన బిడ్డలను వివాహాలు చేసుకోవాలని మరి తండ్రి ప్రార్థన విజ్ఞాపనలలో గడుపుతున్న బిడ్డలను దర్శించండి, దీవించండి. నూతన వివాహాలు చేసుకున్నటువంటి ప్రతి బిడ్డలను మీరు ఆశీర్వదించండి, రెండంతలుగా దీవించి వారు ఒకరినొకరు అర్థం చేసుకుని పెద్దవాళ్ళు చెప్పినట్టుగా వింటూ వాక్యానుసారమైన జీవితం జీవించడానికి ఆ నూతన దంపతులకు సహాయం చేయమని వేడుకుంటున్నాను. అయ్యా మీకు స్తోత్రాలు నాయన. క్రీస్తు బిడ్డలుగా నాయన దేనిని ఆశించక నాయన తండ్రి, నీ సన్నిధానంలో పరలోకంలో దేవుడున్నాడు, మేము అన్నిటికీ భయపడాలి. ఈ లోకంలో మాట్లాడిన ప్రతి మాటకు అక్కడ జవాబు చెప్పుకోవాలనేటువంటి భయం ప్రతి బిడ్డకు దయచేయండి. న్యాయంగా నీతిగా జీవించడానికి ప్రతి బిడ్డకు మీరు జ్ఞానం దయచేయమని, నడిపింపు దయచేయమని వేడుకుంటున్నాను. దైవజనులందరినీ దీవించండి అయ్యా. వారు చేస్తున్న సేవా పరిచర్యలను బట్టి స్తోత్రాలు. వారికి మీరు సిద్ధపడిన వాక్యాన్ని పరిశుద్ధ సహవాసంలో ఆ యొక్క చర్చెస్లో వారు చెప్పినటువంటి మాటను మాట్లాడింది పాస్టర్ గారు కాదు, ఆయనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మదేవుడు మాతో మాట్లాడానని హెచ్చరింపబడి వారి జీవితాలు సరిచేసుకోవటానికి, వారు బాగుపడడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఎందుకంటే చాలా భయంకరమైన చివరి దినాల్లో ఉంటున్నాం నాయన. సాతాను ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తున్నాడు తండ్రి. వాటికి ఎదురు తిరగగలిగేటువంటి ప్రార్థనా జీవితం దయచేయండి. వాక్యంతో నింపండి నాయన. వారి హృదయాల నిండా వాక్యం నింపండి, వారి నోటి నిండా వాక్యాన్ని నింపండి. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపేదనన్నావు. విన్న వాక్యాన్ని మర్చిపోకుండా వారి జీవితాల్లో బాగుపడడానికి సహాయం చేయండి అయ్యా. పాస్టర్లను, వారి కుటుంబాలను, వారి భార్య బిడ్డలను, వారు చేస్తున్న పరిచర్యలను దీవించండి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. వారు చేస్తున్న సేవా పరిచర్యలో వారికి ఉన్న కొదవలు కొరతలు తీర్చండి అయ్యా. మీ వైపు మాత్రమే చూస్తున్న ఆ బిడ్డలకు సమృద్ధిని దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. స్కూల్స్ ఓపెన్ అయ్యాయా, వాళ్ళు స్కూళ్ళకు వెళ్తున్నారు సంతోషంగా. బిడ్డలు వారికి రాకపోకల్లో క్షేమం దయచేయండి నాయన. చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. ఈ యొక్క వెదర్ మారింది కాబట్టి నాయన ఏ అనారోగ్యాల పాలు కాకుండా బిడ్డలకు క్షేమం దయచేయండి, సంతోషం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి నాయన.
నాయన తండ్రి, వారి మీద మీ దృష్టిని ఉంచండి అయ్యా, క్షేమాన్ని దయచేయండి. తల్లిదండ్రులు ప్రార్థించి స్కూళ్ళకు పంపునట్లుగా, కాలేజీ పిల్లల కొరకు కూడా ప్రార్థించి కాలేజీలకు పంపునట్లుగా సహాయం చేయండి. ఇంట్లో వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు వారందరి కొరకు ప్రార్థించే ప్రార్థనా పరులుగా వారిని నిలబెట్టమని వేడుకుంటున్నాను. ఇంట్లో ఉన్న టీవీ చూసుకుంటూ సమయం వ్యర్థపరచకుండా దేవునితో గడిపితే కుటుంబం సంతోషంగా అభివృద్ధి చెందుతుందని వారితో మాట్లాడమని వేడుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా రిటైర్ అయినటువంటి దైవజనులను జ్ఞాపకం చేసుకునండి. వారికి మంచి స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. మీ సహాయం వారికి అందించండి. వారు చేస్తున్న ప్రార్థనలకు జవాబు దయచేయండి నాయన. ప్రపంచ రక్షణ కొరకు మేము ప్రార్థిస్తున్నామయ్యా. ప్రతి బిడ్డను దర్శించండి. ఎక్కడ చూసినా భయంకరమైన నాయన భయంకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి క్రీస్తు బిడ్డలను దర్శించండి అయ్యా. వారికి క్షేమం దయచేయండి నాయన. యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుదురన్నావు నాయన. యెరూషలేమును గురించి మేము ప్రార్థిస్తున్నాం అనుదినము. మీరు క్షేమం దయచేయండి. అక్కడి పరిస్థితులను మీ ఆధీనంలో ఉంచుకునండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా విధవరాలను దర్శించండి, అనాథలను దర్శించండి, వారికి కావాల్సిన ఈవులను అనుగ్రహించండి నాయన. గర్భ సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సంతోషం దయచేయండి. వారిని ప్రార్థనా పరులుగా మార్చండి నాయన. గర్భంతో నిండిన గర్భంలో మరి పొందినటువంటి ప్రతి బిడ్డలను మీరు దర్శించండి. తల్లి బిడ్డలకు క్షేమాన్ని దయచండి. ఎంతోమంది బిడ్డలకు మాకు చెప్పి ఉన్నారయ్యా. ఆ ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని తల్లి బిడ్డలకు క్షేమం దయచండి. వారి రాబో అపాయాలను, ఆటంకాలను దూరపరిచిన ఆయన మీ యొక్క కాపుదల, మీ వెలుగును వారి మీద కుమ్మరించమని వేడుకుంటున్నాను. తగిన సమయమందు నార్మల్ డెలివరీ జరిగి నాయన తల్లి బిడ్డలు క్షేమంగా ఉండడానికి సహాయం చేయండి. దేవా, శాంతి స్వరూప భార్యను జ్ఞాపకం చేసుకునండి. మరి అదేవిధంగా అజితను జ్ఞాపకం చేసుకునండి అయ్యా నాయన. ఆ విధంగా తాతాజీ యొక్క భార్యని, ఈ విధంగా ఎంతోమంది బిడ్డలు ఉంటున్నారు నాయన. ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునమని వేడుకుంటున్నాను నాయన. సింహాద్రికి ఉన్నటువంటి కంటి బాధను యవ్వనస్తుడయ్యా దూరపరచండి, స్వస్థపరచండి, బాగుపరచండి నాయన. ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు, ప్రార్థించమని అడుగుతున్నారు. ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్లు నాయన వ్రాతపూర్వకంగా రాస్తున్నారు. వారందరినీ మీ పాదాల దగ్గరికి తెస్తున్నామయ్యా. ప్రతి ఒక్కరిని బట్టి మీకు స్తోత్రాలు. వారందరికీ సహాయం చేయండి. సహాయం పొందుకున్న బిడ్డలు నీకు కృతజ్ఞతలు చెల్లించే భాగ్యం దయచేయండి. మనుషుల కొరకు కాదనయ్యా, మనుషులు వింటారని కాదయ్యా, మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించినప్పుడు మీరు ఇంకా బహుగా దీవించే గొప్ప దేవుడవు నాయన, మీకు స్తోత్రాలు. అదేవిధంగా వ్యాపారస్తులను దీవించండి, వారి వ్యాపారాన్ని దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధిపరచండి. మీ నామాన్ని ఆ బిడ్డల నోటి ద్వారా మహింపరచుకునండి. అప్పుల బాధతో బాధపరిచిన బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. పనులు లేక బాధపరిచిన బిడ్డలందరికీ నాయన వారి వారి వృత్తిరీత్యా పనులు దొరకడానికి సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు నాయన ఏ స్థితి ఎదుగుదల లేక మానసికంగా నలిగిపోతున్న బిడ్డలకు మీరు ఆదరణ దయచేయండి, వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను.
నాయన అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలు తల నుంచి అరిపాదం వరకు ముట్టండి, స్వస్థపరచండి. తలనొప్పులు, అదేవిధంగా నాయన చెవి నొప్పి, నాయన ముక్కుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, చర్మానికి, మెదడుకు సంబంధించిన వ్యాధులు, హృదయ సంబంధమైన వ్యాధులు, పెరాలసిస్ అయితేనేమి, గుండెలకు సంబంధించిన వ్యాధులు నాయన, మరి ఎముకలకు సంబంధించిన వ్యాధులు, లంగ్స్కి సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, వీటన్నిటిని దూరపరిచి స్వస్థత దయచండి. బీపీ, షుగర్, థైరాయిడ్లను దూరపరచండి. అసలు పేర్లే కనిపెట్టలేదు కొన్ని రోగాలకు నాయన, మందులు కూడా కనిపెట్టలేదు. కేవలము పరమ వైద్యుడవు నీవు, నీవు మాత్రమే స్వస్థపరచగల దేవుడు. ప్రతి ఒక్కరిని మీరు తాకి ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాను. అదేవిధంగా నాయన మా అందరి రక్త సంబంధికులను, బంధుమిత్రులను జ్ఞాపకం చేసుకునండి. సంఘాలను జ్ఞాపకం చేసుకునండి. సంఘాల్లో గొప్ప కార్యాలు జరిగించండి నాయన. దేవా, ప్రతి కుటుంబం రక్షింపబడాలి, ప్రతి ఒక్కరూ దీవింపబడాలి నాయన. Calvary కిరణాల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ అందరి కొరకు ప్రార్థించే ప్రార్థనా పరులుగా మార్చమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు దేవా, మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి వారి పరిస్థితులు బాగలేక ఏం చేయాలో తెలియని స్థితిలో మీ వైపు చూస్తూ నాయన ఆలోచన కూడా రాని స్థితిలో ఉన్నారు. వారందరినీ కూడా మీరు దర్శించండి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి వారి స్థితి పరిస్థితులను మార్చమని వేడుకుంటున్నాను. ఈరోజు అందరూ విన్న వాక్యాలను మర్చిపోకుండా నాయన వారమంతా జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధిలో గోజాడి వారి తప్పిదములను ఒప్పుకొని మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా దీవించి ఆశీర్వదించమని, రాబో వారమంతా మీరు తోడుగా ఉండమని వేడుకుంటున్నాను. ఈ సేవకు మీరు ఏర్పాటు చేసినటువంటి నాయన తండ్రి ఆ యొక్క మోషే గారిని జ్ఞాపకం చేసుకునండి, దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి నాయన. వారు చేస్తున్న పరిచర్యలను, వారి భార్య బిడ్డలను, వారి తల్లిగారిని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. దైవ దీవెనలు కుమ్మరించండి నాయన. రాకపోకల్లో క్షేమం దయచండి, ఉద్యోగంలో సహాయం చేయండి. అదేవిధంగా శ్రావణమ్మను బట్టి, మరి తన భర్తను బిడ్డను బట్టి స్తోత్రాలు. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించి సేవలు ముందుకు కొనసాగుటకు సహాయం చేయండి. అదేవిధంగా అయ్యా మరి తన ఉద్యోగ విషయంలో మీ కృప చూపించండి, నన్ను దీవించండి. నాకు మంచి ఆరోగ్యము, ఆయుష్, కాపుదల దయచేసి మీ నామాన్ని మహిమపరిచే విధంగా మీ పాత్రగా వాడబడినట్లుగా దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటూ ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికి వందనాలు. దేవుడు మనలందరినీ రెండంతలుగా యేసుక్రీస్తు ప్రభు వారి నామమున దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.